Team India top batter Virat Kohli సంపాదనలో దూసుకెళ్తున్నాడు. ఏటికేడు ఆర్జనలో పరుగులు పెడుతున్నాడు. భారత్ జట్టుకు ప్రాతినిధ్యం వహించడంతో పాటు ఇండియన్ ప్రీమియర్ లీగ్లో ఆడటం ద్వారా కింగ్ కోహ్లీ భారీగా ఆదాయం సమకూర్చుకుంటున్నాడు. ఈ సంపాదనకు అదనంగా అడ్వర్టైజ్మెంట్స్ ద్వారా డబ్బులు వస్తున్నాయి. రెస్టారెంట్లు, క్లోతింగ్ స్టోర్స్ బిజినెస్ కూడా రన్ చేస్తున్న కోహ్లీ వాటి ద్వారా కూడా భారీగా ధనాన్ని వెనకేసుకుంటున్నాడు. ఇలా ఎన్నో మార్గాల ద్వారా సంపాదనలో దూసుకెళ్తున్న కోహ్లీ ఏడాదికి ఎంత ట్యాక్స్ కడతాడో చాలా మందికి తెలియదు. అయితే తాజాగా దీనికి సంబంధించిన వివరాలు బయటకు వచ్చాయి. ఈ ఏడాది కోహ్లీ ఎంత పన్ను చెల్లించాడో తెలిస్తే మైండ్ బ్లాక్ అవ్వడం ఖాయం. కోహ్లీ సంపాదనకు సంబంధించిన వివరాలు చూసినట్లయితే దేశంలో అత్యధిక పన్ను చెల్లించిన క్రీడాకారుడిగా కోహ్లీ నిలిచాడు. ఇండియా ఫార్చ్యూన్ నివేదిక ప్రకారం 2023-24 ఆర్థిక సంవత్సరానికి గాను ఈ భారత స్టార్ ఏకంగా 66 కోట్ల రూపాయలు ట్యాక్స్ చెల్లించాడు. ట్యాక్స్ పేయర్స్ స్పోర్ట్స్ పర్సన్ లిస్ట్లో టాప్లో ఉన్న విరాట్ సెలబ్రిటీస్ జాబితాలో ఓవరాల్గా 5వ స్థానంలో నిలిచాడు. ఈ లిస్ట్లో బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్ ఫస్ట్ ప్లేస్లో ఉన్నాడు. అతడు ముగిసిన ఆర్థిక సంవత్సరంలో 92 కోట్లు ట్యాక్స్ చెల్లించాడు. అత్యధిక పన్ను చెల్లించిన క్రీడాకారుల జాబితాలో కోహ్లీ తర్వాతి స్థానంలో లెజెండ్ మహేంద్ర సింగ్ ధోని ఉన్నాడు. అతడు 38 కోట్ల రూపాయలు ట్యాక్స్ కట్టాడు. బ్యాటింగ్ గ్రేట్ సచిన్ టెండూల్కర్ 28 కోట్ల రూపాయలు, దాదా సౌరవ్ గంగూలీ 23 కోట్ల రూపాయలు అలాగే పన్ను రూపంలో చెల్లించారు. వీళ్ళు తర్వాతి స్థానాల్లో star allrounder Hardik Pandya, wicket keeper Rishabh Pant ఉన్నారు. వీరి ట్యాక్స్ వివరాలు చూసినట్లయితే పాండ్యా 13 కోట్ల రూపాయల పన్ను కట్టగా ఇక పంత్ 10 కోట్ల రూపాయలు ట్యాక్స్ చెల్లించాడు. ఇక అత్యధిక పన్ను చెల్లించే సెలబ్రిటీల జాబితాను చూసుకుంటే షారుఖ్ తర్వాతి ప్లేస్లో దళపతి విజయ్ 80 కోట్లు, సల్మాన్ ఖాన్ 75 కోట్లు తర్వాతి స్థానంలో నిలిచారు. వీరి తర్వాత బిగ్ బి అమితాబ్ బచ్చన్ 71 కోట్లు, విరాట్ కోహ్లీ 66 కోట్లు ఆ తర్వాతి స్థానంలో ఉన్నారు. అదే విధంగా అజయ్ దేవ్గన్ 42 కోట్లు, ఎంఎస్ ధోని 38 కోట్లు, రణబీర్ కపూర్ 36 కోట్ల రూపాయల పన్నులు చెల్లిస్తూ ఆ తర్వాతి స్థానాల్లో ఉన్నారు. ఇక కోహ్లీ కడుతున్న ట్యాక్స్ గురించి తెలిసి సోషల్ మీడియాలో నెటిజన్స్ రియాక్ట్ అవుతున్నారు. ఇది మామూలు నెంబర్ కాదని, సంపాదనలో అతడు ఏ రేంజ్లో ఉన్నాడో దీన్ని బట్టి అర్థం చేసుకోవాలని అంటున్నారు. కెరియర్ పీక్స్లో ఉన్న కింగ్ ఇదే రీతిలో ఉంటే వచ్చే ఏడాది హైయెస్ట్ ట్యాక్స్ పెయిడ్ సెలబ్రిటీస్ లిస్ట్లోనూ టాప్లోకి దూసుకొచ్చే ఛాన్స్ ఉందని చెప్తున్నారు.